నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మానవ వ్యర్థాల శుద్ధీకరణ కేంద్రం. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని లచ్చానపల్లి రోడ్డులో జగనన్న కాలనీకి ప్రవేశ మార్గంలో నిర్మించారు. కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించినటువంటి ఈ యొక్క శుద్ధీకరణ కేంద్రం దాదాపు 6 నెలల పైగా కొనసాగుతోంది. మరి ఇందుకు సంబంధించి సిబ్బందిని కానీ, నిర్వహణకు సంబంధించినటువంటి ఉద్యోగులను కానీ ఇంతవరకు కేటాయించకపోవడం వల్ల కనీసం గేటు తెరిచిన పాపాన పోలేదు. తద్వారా ఇలా రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ విధంగా మానవ వ్యర్థాల శుద్ధీకరణ కేంద్రం పేరిట నిర్మించినటువంటి ఇటువంటి పరిశ్రమలన్నీ కూడా మూతపడ్డాయి. మరి తద్వారా ఆ వ్యర్థాలకు సంబంధించి శుద్ధీకరణ ఏమి చేస్తారు, ఎలా చేస్తారు అనేటువంటి విధానాన్ని కూడా మున్సిపల్ అధికారులు ఇప్పటి వరకు కూడా కాలనీ వాసులకు కానీ మున్సిపాలిటీలోని ప్రజానీకానికి కానీ వివరించిన పాపాన పోలేదు. మరి ఇందుకు సంబంధించి ఈ కేంద్రం ఎప్పుడు ప్రారంభమవుతుంది, వీటిని ఈ కేంద్రం ద్వారా మానవ వనరుల వ్యర్థాల శుద్ధి ఎప్పుడు జరుగుతుందని ప్రజానీకం మరి ఎదురు చూస్తుంది.